ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ ఎంపీ కన్నుమూత తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, లోక్సభ సభ్యుడు హాజీ షేక్ నూరుల్ ఇస్లాం కన్నుమూశారు. ఆయన వయసు అరవై ఒక సంవత్సరాలు. కొంతకాలంగా కాలేయ క్యాన్సర్తో బాధపడుతున్నారు. కొద్దిసేపటి కిందటే తన స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. నూరుల్ ఇస్లాం బసీర్హట్ లోక్సభకు ప్రాతినిధ్యాన్ని వహిస్తుండేవారు. ఈ నియోజకవర్గాన్ని కాంగ్రెస్కు పెట్టని కోటగా మార్చారు. గతంలో కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉండే స్థానం ఇది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బసీర్హట్ నుంచి తొలిసారిగా లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది తృణమూల్ అభ్యర్థులు ఇద్రిన్ అలీ, నుస్రత్ జహాన్ ఇక్కడి నుంచి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జంగీపూర్ నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పదహారులో హరోవా అసెంబ్లీ స్థానం నుంచి ఎన్ని గెలుపు గెలుపొందారు. రెండు వేల ఇరవై ఒకటి నాటికి నాటి అసెంబ్లీ ఎన్నికల్లో హార్వార్ నుంచి విజయం సాధించారు. మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ ఆయనను మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో బరిలో నిలిపారు మమతా బెనర్జీ. అయితే నూరుల్ ఇస్లాం ఇస్లాం మృతి పట్ల తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి సంతాపాన్ని, ప్రగాఢ సాను సంతాపాన్ని కూడా ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.